Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఉగాది పండుగ వస్తుంది అని చెప్పేసి మా నాయనమ్మ వాళ్ళ ఊరైతే వచ్చామండి, తక్కెలపాడు. మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, అలాగే మా మమ్మీ వాళ్ళు అందరం కూడా మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం ఎవ్రీ ఇయర్ కూడా. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు అక్కడ. ఇంక ఇక్కడ బయట అయితే మేము కార్లో వెయిట్ చేస్తున్నాము, మా నాయనమ్మ నేను. ఇంకా మా హస్బెండ్ మా డాడీ అంతా కూడా టెంపుల్ లోపలికి వెళ్ళారు. మేమంతా దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఇక్కడ మా నాయనమ్మని చూడొచ్చు, ఈమెకి ఎయిటీ ఇయర్స్ అయినా కూడా ఇప్పటికీ యాక్టివ్గా తన పని తను చేసుకుంటుంది. మా దగ్గరికి రమ్మన్నా కూడా ఒక వన్ వీక్ అలా ఉన్నా కానీ మళ్ళీ నా ఊరు గుర్తొస్తుంది, మా ఇల్లు గుర్తొస్తుంది అని చెప్పేసి అస్సలు ఇమడలేదనమాట. ఆమె పుట్టినప్పటి నుంచి కూడా జనాల్లో ఉండడము అలా అలవాటు, అందుకని చెప్పేసి ఇంకెక్కడికి రాదు. ఇప్పటికి కూడా ఆమె పని అయితే ఆమె పర్ఫెక్ట్గా చేసుకోగలదు. మా తాతయ్య అయితే ఇంకా ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే చనిపోయారండి. ఇది మా నాయనమ్మ వాళ్ళ ఇంటి పైకి ఎక్కే స్టెప్స్ అనమాట. ఇక్కడ వీళ్ళ హౌసెస్ అన్నీ కూడా ఒకేలాగా కట్టుంటాయి. అందరూ కూడా అన్నదమ్ముల పిల్లలు, పెద్దమ్మ పెదనాన్న పిల్లలు, మేనమామ పిల్లలు, ఇట్లా అందరూ కలిసి ఒకే టైప్లో కట్టుకుంటారు ఇక్కడ హౌసెస్ అన్నీ కూడా. పల్లెటూరు అనమాట తక్కెలపాడు అంటే. ఇక్కడ ఏంటంటే అన్ని హౌసెస్కి సెంటర్ రూమ్ వచ్చేసి సీలింగ్ ఉంటుంది, అలాగే సిమెంట్తో ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి పెంకులు. అయితే ఇప్పుడు పెంకులు పాడైపోతున్నాయని చెప్పేసి ఈ నాలుగు ఇల్లులు వాళ్ళు ఏం చేశారంటే రేకులు వేశారనమాట. ఇక్కడ చూశారు కదా, రేకులు ఇలా ఉంటుంది. అంతకుముందు ఈ ప్లేస్లో పెంకులు ఉండేవి. ఇక్కడ చూడొచ్చు, పక్కన ఇంటి వాళ్ళు కూడా అలాగే రేకులు వేసుకున్నారు. అప్పట్లో ఏంటంటే ముందు వెనక పెంకులు ఉండేవి, మధ్యలో వరకు సిమెంట్ రూమ్ అనమాట, అలా కట్టించారు. ఇక్కడ మా నాయనమ్మ వాళ్ళైతే సమ్మర్ కదా బాగా చల్లగా ఉండాలని చెప్పేసి కూల్ పెయింట్ కూడా వేయించారు. ఇక్కడ స్టెప్స్ అయితే చాలా టిపికల్గా ఉంటాయండి. ఇక్కడ మా నాయనమ్మ వాళ్ళ హౌస్ చూసి దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ చేయకండి. ఎందుకంటే ఆ ఇంట్లో ఉండేది మా నాయనమ్మ ఒక్కటే. ఎప్పుడన్నా మేము వెళ్తుంటాం సంవత్సరానికి మూడు నాలుగు సార్లు అట్లా వెళ్తుంటాము అంతే. మధ్య మధ్యలో ఎప్పుడన్నా ఆమె వస్తుంది. కాకపోతే ఇంకా ఆమె ఆమెకు నచ్చినట్టుగా ఆమె ఏజ్కి తగ్గట్టుగా ఆమె అట్లా మెయింటైన్ చేస్తుంది అనమాట ఇల్లు. అలా ఉంది, నీట్గా లేదు, ఇలా లేదు అని చెప్పేసి మీరైతే అనకండి. ఇక్కడ హౌస్ చూడొచ్చు, పాతకాలం ఇల్లు, పైనంతా కూడా దూలాలు అలా ఉంటాయి అన్నమాట. అప్పట్లో ఇవి దాదాపు ఈ హౌస్ అయితే కన్స్ట్రక్ట్ చేసి ఒక హండ్రెడ్ ఇయర్స్ కంటే కూడా ఎక్కువ అవుతుందండి. అప్పటి నుంచి కూడా ఈ హౌస్ ఇలా హండ్రెడ్ ఏంటంటే ఆల్మోస్ట్ ఒక వన్ థర్టీ ఇయర్స్ అన్న అయి ఉంటుంది ఈ హౌస్ అయితే కన్స్ట్రక్ట్ చేసి. ఎప్పుడో వీళ్ళ మా నాయనమ్మ వాళ్ళ నాయనమ్మ వాళ్ళు, అంటే మా నాయనమ్మకి నాని అనమాట, వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అప్పటి నుంచి తరతరాలుగా వస్తూ ఉంది. ఇక్కడ లోపల హౌస్ లోపల గోడలు కూడా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట, నార్మల్గా ఉండవు. సున్నపురాయి వాటితో అట్లా డిఫరెంట్గా అయితే పెట్టారు. ఇంకా టూ రూమ్స్ మొత్తం కూడా ముందు పక్క ఒక పంచ ఉంటుంది. ఇంకా మేము ఏంటంటే మేము ఫెస్టివల్ అని చెప్పేసి వెళ్ళినప్పుడు మా లగేజీ అవన్నీ కూడా అలా ఇలా పడేసినప్పుడు హౌస్ అంతా కూడా కొద్దిగా క్లమ్జీగా ఉంటుందన్నమాట. ప్లస్ ఆమె కూడా పెద్ద అంత అంత నీట్గా అయితే ఇంకా ఆమెకి ఓపిక లేక సర్దుకోలేదు, మా దగ్గరికి రమ్మన్నా కూడా రాదు.
ఫ్రిడ్జ్ చూసారు కదా ఎలా ఉందో. ఇంకేంటంటే మేము వెళ్ళిన తర్వాత మొత్తం కూడా నీట్‌గా సర్దేసి తర్వాత ఆమెకి ఎక్కడ ఏ- ఏది తీసుకోవాలి ఏంటనేది కూడా నీట్‌గా పెట్టేసి వచ్చాము. ఇంక ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు ఏంటంటే భోజనాలు కార్యక్రమం కూడా ఇంట్లోనే పెట్టుకున్నాము. అందుకని చెప్పేసి సామాన్లన్నీ ఇంకెక్కడ పడితే అక్కడ అలా పడేసాము. తర్వాత అయితే అన్నీ నీట్‌గా ఆర్గనైజ్ చేసామండి. రెండు బీరువాలు అయితే మెయింటైన్ చేస్తుంది మా నాయనమ్మ. అలాగే మంచాలు ఉంటాయి. పైన ఇంకా నె- నెట్ విండో ఒకటి ఉంది. ఆమెకైతే సరిపోతుందండి. ఇంకా మేము వచ్చినప్పుడే అనమాట యూజ్ చేసేది. చూసారు కదా అప్పట్లో ఇల్లులు ఎలా ఉంటాయో, పైన దూలాలు కూడా చూడొచ్చు. ఇప్పట్లో ఇట్లాంటి హౌస్ అయితే రాదండి. ఇదంతా కూడా చేత్తో కట్టించిన ఇల్లు అనమాట. అంటే ఆహ్, ఎలాంటి ఆహ్, డిఫ- సిమెంట్ ఇట్లాంటి ఎక్విప్‌మెంట్ యూజ్ చేయకుండా అప్పట్లో ఏదో మట్టిని వాటన్నిటిని కూడా బాగా గట్టిగా తొక్కి అలా కట్టించేవాళ్ళంట. అంత స్ట్రాంగ్‌గా ఉంటదసలు. మేకు కొట్టాలన్నా కూడా దిగబడదనమాట. అంత గట్టిగా ఉంటుంది హౌసు. అలాగే ఇంకా బ్యాక్ రూమ్ వచ్చేసి పెంకులు. కాపోతే కాకపోతే ఇంకా ఆ పెంకులు ఇంకా చాలా ఇయర్స్ అయ్యేసరికి ఒక్కోటి ఒక్కోటి రాలుతూ ఉంటున్నాయని చెప్పేసి ఇంకా ఇంక ఇక్కడున్న ఇల్లులు వాళ్ళందరూ కూడా ఆ వ- ఆ ప్లేస్‌లో రేకులైతే పెట్టిచ్చారు. ఇక్కడ ఒక పెద్ద బెంచ్ అయితే ఉంటుందన్నమాట కిచెన్‌లో. మా నాయనమ్మ ఆహ్, కొన్ని గిన్నెలన్నీ కూడా అలా పెట్టుకుంటది ఆ బెంచ్ పైన. డైలీ యూజ్ చేసేవి అలాగా. ఇంకా జాడీలు, పనికిరాని వ- వ- వస్తువులు ఎప్పుడో రేర్‌గా యూజ్ చేసేమో షెల్ఫ్‌లో పెడతది. ఇక్కడ చూసారు కదా స్టవ్ బండ. మా నాయనమ్మ అయితే మరీ అంత హైట్ అయితే ఉండదండి. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్, ఫోర్ సిక్స్ అలా ఉంటుందన్నమాట. పొట్టిగా ఉంటుంది మా నాయనమ్మ. అందుకని చెప్పేసి ఆ దిమ్మె మరీ హైట్‌గా ఉందని ఇప్పుడు దాని మీద పైగా వంగిపోయింది కాబట్టి మనిషి, దాని మీద కాకుండా పక్కన ఒక చిన్న టేబుల్ లాంటిది ఏర్పాటు చేసుకొని దాని మీద అయితే వండుతుందన్నమాట ఫుడ్ అంతా. ఇంక ఇక్కడ కిచెన్‌లో కూడా చూడొచ్చు దూలాలంతా. మేమేం చేసామంటే రేకులు వేసేటప్పుడు కూడా పెంకులు పార్ట్‌కి పెంకులు అలాగే వదిలేసేసి దూలాలు ఆ చెక్కలన్నీ దానిపైన రేకులు వేసి మొత్తం సిమెంట్ తోటి ఫిక్స్ చేపిచ్చామనమాట. అందువల్ల స్ట్రాంగ్‌గా ఉంది. చూసారు కదా మిడిల్‌లో వరకేమో చతురస్రాకారంగా స్క్వేర్ షేప్‌లో ఉంటుంది. అటు ఇటు వచ్చేసి ఫ్లాట్‌గా ఉంటుందన్నమాట ముందు వెనక. ఓవరాల్‌గా అయితే మా నాయనమ్మ వాళ్ళ ఊరెళ్ళి మేము ఎంజాయ్ చేసామండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంతకీ మీ నా మా నాయనమ్మ హౌస్ మీకు నచ్చిందో లేదో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్‌ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.